అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అల్లా పారి చూద్దాం. సీఎం రేవంత్ సారు పెట్టుబడుల కోసం బయట దేశం బాట పట్టి ఆడ ఈడ అనని తేడా లేకుండా అందరు పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి ఇక పర్యటనలు అన్ని ఖతం చేసుకొని ఇంటికి చేరిండు. ఇక మన రాష్ట్రానికి అయితే బగ్గనే పెట్టుబడులు తెచ్చిండని తెలిసింది. ఇక అసలు ఏం తెచ్చిండు అంతగానం చూద్దాం పారి.
మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ సార్ బృందం విదేశీ పర్యటన అయితే విజయవంతం అయిందట. పెట్టుబడులు తెచ్చుట్లా సరికొత్త రికార్డు నమోదైందని, ఇంతకుముందు ఎన్నడూ లేనట్టు తెలంగాణకు ఎక్కతక్క పెట్టుబడులు వచ్చినాయని సేయి సర్కారు వాళ్ళు అయితే అంటున్నారు. అమెరికా పర్యటనలో భాగంగా ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రెండు కోట్లు పెట్టుబడులు రాగా చివరి రెండు రోజుల దక్షిణ కొరియా పర్యటనలోనూ అదే స్పందన వచ్చిందట. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు దక్షిణ కొరియాకు చెందిన ప్రపంచ స్థాయి కంపెనీలు ముందటికొచ్చినాయట. ఇక నాలుగు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు అక్కడి కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నట్టు తెలిసింది. దీంతో అమెరికా, దక్షిణ కొరియా పర్యటనతో మొత్తం ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడులనైతే తెలంగాణ సాధించింది. మొత్తం ఇరవై ఐదు కంపెనీలతో ప్రభుత్వాలు ఒప్పందం చేసుకున్నాయట. ఆయా రంగాల్లో కొత్త సంస్థలు, కొత్త పరిశ్రమలతో వేలాది కొత్త కొలువులు దొరుకుతాయని అయితే అంటున్నారు. అమెరికా, దక్షిణ కొరియా పర్యటనలతో ముప్పై ఆరు వేల కోట్ల ఒప్పందాలు జరిగినాయని, ఇక అంతకుముందు దావోస్లో జరిగిన ఒప్పందాలు అవి ఇవి అన్నీ కలిపి ఎనిమిది నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఆరు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల మేర పెట్టుబడుల లక్ష్యాన్ని చేరుకోవడంలో సరికొత్త రికార్డు నమోదు చేసింది. ఇక దేశంలోనే పెట్టుబడుల గమ్యస్థానంగా తెలంగాణ అయితే అందరినీ దృష్టిని ఆకర్షిస్తుంది. రాష్ట్రంలో పెట్టుబడులకు ముందుకొచ్చే కంపెనీలకు ప్రభుత్వం తగినంత సహకారం అందిస్తుందని భరోసానైతే ఇచ్చిండ్రు. ఇదే సందర్భంగా మరో మూడు కొరియన్ కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు తమ ప్రణాళికలు అయితే ప్రకటించినాయట. ఇక ముంగట ముంగట మన తెలంగాణలో డాంగ్ బాంగ్ ఫార్మా కంపెనీ రెండు వందల కోట్ల పెట్టుబడితో ఏపీఐ తయారీ కేంద్రాన్ని నెలకొల్పనుందట.
పోను పోను జనాలకు గింత కూడా ఓపిక లేకుండా అవుతుందుల్లా. చదువుకోనోళ్ళంటే ఏమో అనుకోవచ్చు కానీ ఎక్కతక్క చదువుకొని బడి పిల్లగాళ్ళకు చదువు చెప్పే టీచర్లు సార్లు కూడా ఒకరినొకరు పొట్టు పొట్టు కొట్టుకుంటారు. ఇక గది కూడా పిల్లగాళ్ళ ముందట బల్లె కొట్టుకుంటారు. అసలు గా పంచాదేంది చూద్దాం పారి.
గా ఉత్తరప్రదేశ్లోని చిత్రకూట్ జిల్లాల ఒక సర్కార్ బడిలా మహిళా టీచర్ స్వప్న శుక్లా, పురుష టీచర్ ఆదేశ్ తివారి మధ్య ఏదో లొల్లాయి ఒకరినొకరు ఇట్టే ఉన్నట్టయితే కొట్టుకున్నారు. ఏదన్నా ముచ్చట మీదకెళ్ళి ఒకరినొకరు తిట్టుకొట్టు చూసినాం కానీ ఇట్లా కొట్టుకునుడేంది? చదువు చెప్పేటోళ్ళు ఎంత శాంతంగా ఉండాలి ఏం కథ? పిల్లగాళ్ళు ఏమన్నా ఆగం చేసినా కానీ సార్లు మంచిగా బుద్ధి చెప్పాలి కానీ ఇట్లా పిల్లగాళ్ళ ముంగటనే కొట్టుకుంటే ఇక వీళ్ళని చూసి బడి పిల్లగాళ్ళు ఏం నేర్చుకోవాలి? గివ్వేనా పిల్లగాళ్ళు నేర్చుకునేదిగా? మొత్తం మీద వీళ్ళిద్దరూ పొట్టు పొట్టు కొట్టుకొని ఆగమాగం చేసిర్రు. అధికారులు తక్షణమే స్పందించి ఇసొంటి ఘటనలు మళ్ళా మళ్ళా కాకుండా చూడాలని విద్యార్థుల తల్లిదండ్రులు అయితే కోరుతున్నారు.
ఆనకాలం వచ్చిందంటే మస్తు కైరెత్తి కొద్ది ఉంటాం. ఇక ఏన్నో కాడ ఏదో ముచ్చట మీదకి వెళ్ళి ఆనగొట్టంగానో ఆనగొట్టినాక వచ్చిన నీళ్ళు ఏవట్టో మస్తు ఇబ్బందులు అయితే అవుతాయి. ఇక ఈ ముచ్చట దిమాకులో జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎంత ఆనగొట్టని ఎన్ని వరదలు వారినా ఏమన్నా కానీ మా ఇట్టం ఉన్నట్టు ఉంటాం అని అన్న గిల సంగతి ఏమైందో చూడుర్రి.
వర్షాకాలము ఆనగొట్టినాక వచ్చే వరద నీళ్ళు కాబట్టి రోడ్లు దారేటప్పుడు లెక్కలేని ప్రమాదాలు అయితే జరుగుతాయి. కొన్ని కొన్నిసార్లు వరద నీటిలో మ్యాన్హోల్లో పడిపోయి ఎంతోమంది ప్రాణాలు అయితే కోల్పోతుంటారు. ఇక గిసొంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు అయితే సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంటాయి. గట్లనే ఒక షాకింగ్ ఘటనకు సంబంధించిన ఒక వీడియోనైతే నెట్టింట చక్కర్లు కొడుతుంది. ముగ్గురు ఐస్ పిల్లగాళ్ళు బండి మీద పోతున్నప్పుడు వరద నీటిలో వెళ్తుండగా ఉన్నట్టుండి అనుకోని ప్రమాదం అయితే జరిగింది. ఢిల్లీలో ఎక్కతక్క వానలు కొట్టుడు కాబట్టి ఆ వరద నీరు మొత్తం రోడ్ల వినాగిందట. అయినా కానీ వాహనదారులు రాకపోకలు నడిపిస్తూనే ఉన్నారు. అయితే వరద నీరు కారణంగా రోడ్డుపై ఉన్న గుంతలు కనిపించకపోవడంతో మధ్యలో ఊహించని ప్రమాదం అయితే జరిగింది. బండి మీద లగన్ చత్తున్నప్పుడు ఉన్నట్టుండి ముందటి టైరు గుంతల పడిపోయింది. ఇక బైకు ఒకటే మలక పల్టీలు అయితే కొట్టింది. బైక్ మీద ఉన్న ముగ్గురు ఐస్ పిల్లగాళ్ళు ఒకరి మీద ఒకరు పడిపోయినరు. అయితే ఈ ప్రమాదంలో వాళ్లకు ఎసుంటి దెబ్బలు అయితే తగలలేదట. ఇక ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. ఇక దీని మీద నెటిజన్లు రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు.
కొంచెమంత మందం ఉండి గట్టిగా బెదిరిస్తే ఉట్టిగానే భయపడి సుస్సు పోసుకునేటోళ్ళు ఉన్నారు. కానీ భయపడేటోళ్ళు ఉన్న రోజులు భయపెట్టేటోళ్ళు ఉంటారన్న ముచ్చట అందరికీ ఎరుకున్నదేనే. గందుకే గీ అన్న కరెక్ట్ టైంలో గింత కూడా భయపడకుండా తుపాకీ చూపెట్టి దొంగతనానికి వచ్చిన వాళ్ళను ఏం చేసిండో మీరే చూడుర్రి.
ఇక మహారాష్ట్రలోని థానే జిల్లాలో ఒక గమ్మత్తైన ముచ్చట అయితే జరిగిందుల్లా. పని చేసి పైసలు సంపాదించే సేతగాని కొంతమంది బట్టే బాజుగాళ్ళు ఏన్నో ఒకడొక తుపాకీనైతే సంపాదించుకొని ఇక దాన్ని చూపించి బెదిరించుకుంటా పైసలు సంపాదిద్దామని గట్టిగానే ప్లాన్ వేసిండ్రు. ఇక ఎవ్వలకు కనబడకుండా మూతికి ముఖానికి బట్ట చుట్టుకొని తుపాకీ పట్టుకొని ఒక బంగారం దుకాణంలోకి వచ్చి బెదిరిద్దామని అయితే చూసిండ్రు. కానీ ఆ దుకాణం అయినా ఒక కట్టె తీసుకొని వాళ్లకు గింత కూడా భయపడకుండా వాళ్ళనే గెదిమిండు. ఇక వాళ్ళు కూడా వీళ్ళు భయపడేటట్టు లేరని పరుగో పరుగు అన్నట్టు ఒక్కటే ఉరుకుడు ఉరికిండ్రు. తుపాకీని చూసి గింత కూడా భయపడకుండా గాళ్ళనే గెదిమినాకి అన్న ధైర్యం చూసి రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు.
చూసిర్రు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.